శ్రీ గురుదత్త, జై గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో Datta manasika pooja మాత్రమే కాదండి, ఈ వీడియో మీరు ఒక్కసారి చూస్తే గనక 16 ఉపచారాలతో దేవుడికి చేసుకునేటువంటి పూజా విధానానికి ఉపయోగపడుతుంది. రెండు, మానసికంగా మనం దైవానికి కనెక్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మానసిక పూజ అంటే అసలు ఎలా చేసుకుంటారు అనేందుకు 3 విధాలుగా ఉపయోగపడుతుందన్నమాట. అసలైనటువంటి అర్థం ప్రకారం చెప్పాలంటే మన శరీరం పరిస్థితులు సహకరించినప్పుడు, మనకి చెయ్యాలి అని మనసులో ఉన్న మనం చెయ్యలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అలా ప్రశాంతంగా ఒక ప్రదేశంలో కూర్చొని ప్రతి ఉపచారాన్ని మనసులో భావన చేసుకుంటూ అక్కడికక్కడ సమర్పిస్తున్నట్టుగా చేసుకునేదే మానసిక పూజ అనమాట. నిజంగా అలా పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. పూజ మీద కాన్సన్ట్రేషన్ లేని వాళ్ళకు కూడా కొన్ని రోజుల పాటు సాధనలాగా కూడా ఇది ఉపయోగపడుతుంది. సో వీడియో మొత్తం చూసేయండి.
ఉంటారు. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎక్కువ మంది manasika pooja దైవానికి ఎలా చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మీరు Datta manasika pooja కింద తీసుకుంటే గనక మీరు యూట్యూబ్లో manasika pooja దత్తాత్రేయుల వారిది అని సెర్చ్ చేస్తే గనక మీకు మన మైసూరు దత్తపీఠం స్వామివారు సాక్షాత్ దత్తస్వరూపమైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారు అందించినటువంటి మానసిక పూజా విధానం ఒక ఆడియోని రూపొందించారనమాట. ఎక్స్క్లూజివ్గా పీఠానికి సంబంధించింది అది. సో స్వామివారు ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తారు పీఠంలో అనేటువంటి వీడియోస్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఒకటి. రెండు, ఈ మానసిక పూజని మనం ఎలా వర్తింపజేసుకోవాలి అంటే ఎవరెవరు చేయొచ్చు, ఇతర దేవతామూర్తులకు కూడా ఇది వర్తింప చేసుకోవచ్చా అనేది ఈ వీడియోలో మీకు చెప్తూ కొన్ని విశేషాలు అందిస్తూ ఉన్నాను. అసలు మానసిక పూజ అంటే ఏంటి, అది ఎవరెవరు చేయొచ్చు, ఎలా చేయాలి అనే విధానం ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకండి. ఇక్కడ మీరు చూసేటువంటి పీఠం అండి. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక కంటిన్యూటీలో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఆల్రెడీ నేను దత్తాత్రేయుల వారి సప్తాహ పారాయణ 9 రోజుల పాటు, సప్తాహం కాదు 9 రోజుల పారాయణ కింద పెట్టుకున్నానండి ఈసారి. సో అందులో భాగంగా ఒక్కో రోజు ఒక్కో విధమైనటువంటి ఆరాధన అందిస్తూ ఈరోజు మానసిక పూజ అందించాలి అని వీడియో చేస్తున్నాను. సో మీలో ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఇక్కడ పీఠం దత్తాత్రేయుల వారిది కనిపిస్తోంది. మీరు పూజా మందిరంలోనూ చేసుకోవచ్చు అనమాట. అసలు ఏమీ లేదంటే మీరు వీడియో చూస్తుంటే నేను చెప్పే మాటలు అర్థమవుతాయండి. ఫస్ట్ మానసిక పూజ అంటే ఈ కలియుగంలో దైవ నామస్మరణ ఏదైతే ఉంటుందో ఆ నామస్మరణకు అత్యంత ఫలితం ఉంటుందంటండి. మన పెద్దవాళ్ళందరూ ప్రవచనకర్తలు, పెద్ద పెద్దవాళ్ళు, పీఠాధిపతులు చెప్పే మాటలు వింటూ ఉంటాం కదా. భగవంతుడికి ఒక్కొక్క యుగం తీసుకుంటే గనక ఒక్కో విధంగా ధర్మం ఉండేటప్పుడు యాగాలు వంటివి చేయడము, ఒక దాంట్లో ధర్మం అక్కడ భక్తి అనేది ధర్మం మీద నడుస్తూ ఉండేది. ఒక యుగంలో తీసుకుంటే హోమాల మీద నడిచేది. ఒక యుగంలో ఇలా కలియుగం వరకు తీసుకుంటే దైవనామస్మరణతోనే భగవంతుడి నామస్మరణ చేసుకుంటే చాలు మనకు విపరీతమైనటువంటి ఫలితం వచ్చేస్తుందిట. అయితే అది అంత ఈజీ కాదండి కాన్సన్ట్రేషన్ భగవంతుడి మీద నిలపడం అనేది. అండ్ మనం చేసే ప్రతిదీ కూడా కోరికల కోసమే ఉంటాయి. అయితే ఈ మానసిక పూజ ఏంటంటే భౌతికంగా మనం ఏ పువ్వు పెట్టాము, ఎన్ని ఒత్తులేసి దీపం వెలిగించాము, ఏ నూనె వేసాము, ఏ ప్రమిద పెట్టాము, ఏ విగ్రహం ఇత్తడిది పెట్టాలా వెండిది పెట్టాలా, లేకపోతే ఎర్ర పువ్వు పెట్టాలా తెల్ల పువ్వు పెట్టాలా, నేను చీర కట్టుకోవాలా నైటీ వేసుకోవాలా, ఇవి కాదనమాట. మనసుతో దైవానికి ఎలా దగ్గర అవుతాము అనేటువంటి విషయమే ఈ పూజ తాలూకా ప్రత్యేకత అనమాట. అంటే ఇది మీరు ఎక్కడున్నా చేసుకోవచ్చు. పూజ గది ముందరే కూర్చోవాలని లేదు. ఈరోజు అనఘాష్టమి వచ్చింది, లేదంటే ఈరోజు మీకు సంకష్టహర చతుర్థి వచ్చింది, ఈరోజు మీరు పూజ చేసేటువంటి పరిస్థితిలో లేరు, మీ ఆరోగ్యం అస్సలు సహకరించడం లేదు, లేదా మీరు మీ ప్రదేశంలో లేరు, వేరే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చింది, అసలు మీకు ఆ రోజు పూజ చేసే ఓపిక లేదు, లోపల శరీరం సహకరించట్లేదు, ఆసక్తి కూడా లేదు. అలాంటి సమయంలో మానసికంగా కూర్చోవడం అనమాట. దీనికోసం ఎలా అంటే అలా ఎక్కడ పెడితే అక్కడ కూర్చోవడం అని నా ఉద్దేశం కాదండి. మీరు ఎక్కడున్నా కానీ శుచిగా శుభ్రంగా స్నానం ఒక్కటే చేసుకొని వచ్చి కింద ఒక పీఠం వేసుకొని మనస్ఫూర్తిగా కూర్చొని ఒక ధ్యాన ముద్రలో కూర్చొని మీరే మనసులో మీరే దైవానికి ఆ రోజు ఆరాధన చేద్దాము, చెయ్యాలని అనిపించినా చెయ్యలేకపోతున్నాము అని ఉంటుందో, సో ఆ దైవానికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు మనసులోనే చేసుకున్నట్టుగా భావన చేసుకోవడం అనమాట. కూర్చుంటాము. ఇప్పుడు సపోజ్ దత్తాత్రేయుల వారి సప్తాహ పారాయణే తీసుకుందాం. చాలామంది చేయలేకపోతున్నాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే స్వామివారి పటం పెట్టాలి, కలశం పెట్టాలి, ఇంకా ఏవైనా దీపాలు ఉంటే దీపారాధన చేసుకోవాలి, పొద్దున్న మధ్యాహ్నం పూజ చేసుకుంటూ ఉండాలి, ఏమన్నా అఖండ దీపాలు పెడితే వాటిని కాపాడుకుంటూ ఉండాలి. ఇవన్నీ మాకు కావు, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, లేదా మా ఆరోగ్యం సహకరించదు, లేదా మా ఆడపిల్లలు ఎక్కువగా ఉన్నప్పుడు అస్తమాను ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి అంత కాన్సన్ట్రేట్ చేయలేము, అనారోగ్యం ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, అత్తమామలు ఉండొచ్చు, అమ్మా నాన్నలు ఉండొచ్చు, వయసు మీద పడి, కాబట్టి కొంతమందికి అవ్వదు. కానీ చెయ్యాలి అనే తపన చాలామందికి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందన్నమాట. ఇది పూర్తిగా మానసిక పూజ అంటారనమాట. మనసులోనే షోడశ ఉపచారాలు సమర్పించాలన్నమాట. మీరు ఆ ఆడియో గనక ఏదన్నా పని చేసుకుంటూ జాగ్రత్తగా కాన్సన్ట్రేటెడ్గా వినండి గురువుగారిది, సచ్చిదానంద గురువుగారికి సంబంధించి.
వింటే మీకు అర్థమవుతుందన్నమాట. ప్రతి దైవానికి సంబంధించి వాళ్లకు కొన్ని సేవలు ఉంటాయన్నమాట. వాళ్లను ఈ 16 ఉపచారాలతో మనం పూజ చేస్తాం. దానికన్నా ముందు ఫస్ట్ ఈ చేస్తున్నటువంటి మానసిక పూజ అయిన గణపతిని తలుచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మనం గురువుగా భావించే వారిని మనసులో తలుచుకోవాలి. ఆ తర్వాత గ్రామ దైవాన్ని తలుచుకోవాలి, తల్లిదండ్రుల్ని తలుచుకోవాలి, ఇంటి దేవుడు ఎవరుంటారో వాళ్ళని తలుచుకోవాలి, కుల దైవం ఎవరుంటారో వాళ్ళందరినీ తలుచుకున్న తర్వాత నేను ఈరోజు చేసేటువంటి పరిస్థితిలో లేను, నేను వయస్సు పైబడిన దాన్ని, నేను అనారోగ్యంతో ఉన్నాను, నా ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను దీపం పెట్టలేని సిచ్యువేషన్లో కూడా ఉన్నాను స్వామి, నాకు చెయ్యాలి అని మనస్ఫూర్తిగా ఉంది కానీ చెయ్యలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను అని మనసులో సంకల్పాన్ని చెప్పుకొని చక్కగా మన మనసు శుద్ధైనట్టు, మన శరీరం శుద్ధైనట్టు, మన ఆత్మ శుద్ధైనట్టుగా, ఆచమనం చేసినట్టుగా, గంగాజలంతో మన శరీరాన్ని శుద్ధి చేసుకున్నట్టుగా మనసులో భావం చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని వాళ్ళకి ఈ ఉపచారాలన్నీ కూడా మనసుతోనే భావన చేసుకోవడం. ఏంటి 16 ఉపచారాలు అంటే, ముందుగా గణపతిని తలుచుకోవడం అవన్నీ చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత మీరు ఏ దేవతామూర్తికి ఆ రోజు పూజ చేయాలనుకున్నారో, లేదా నిరంతరం నా మనసు భావనతోనే వీళ్ళని ఆరాధన చేయాలి, తర్వాత పరిస్థితులన్నీ చెక్కబడితే భౌతికంగా చేసుకుంటాను అని ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏమేం చేయాలంటే ఫస్ట్ ధ్యానం అనమాట. అంటే మనసులో ఆ దైవాన్ని తలుచుకోవడం. అలా ధ్యానం చేసుకున్న తర్వాత ఆవాహనం. వాళ్ళని మీరు మనసులో ఇంతకుముందు మనం ఒక బంగారు విగ్రహాన్ని పెట్టుకున్నట్టు, నచ్చిన రూపాన్ని పెట్టుకున్నట్టు, పీఠం వేసినట్టు భావన చేసుకున్నాం కదా. సో వాళ్ళని ఆవాహన, అక్కడికి రమ్మని పిలుస్తున్నట్టుగా మనసులోనే భావన చేసుకొని, కానీ ఒకవేళ ఎవరైనా పూజ గది దగ్గరే కూర్చున్నాము కానీ మనసుతో పూజ చేసుకుంటున్నామండి, మా ఇంట్లో ఒకే ఒక్క పటం ఉంది అని అనుకునేవాళ్ళు, అలా జరుగుతూ ఉన్నప్పుడు, అంటే ఒక్కొక్క ఉపచారం జరుగుతున్నప్పుడు గణపతిని తలుచుకున్నప్పుడు ఇలా ఒక పుష్పాన్ని, అలాగే గురువుని అందరినీ తలుచుకొని ఒక పుష్పాన్ని, అలాగే ఇప్పుడు ధ్యానం అని అనుకున్నాం కదా, పూజ గది ముందరో, సముద్రం దగ్గరో, లేకపోతే నది దగ్గరో, తులసి కోట దగ్గర కూర్చొని ఉంటాం కదా, లేదంటే ఒక చక్కనైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని పూజా స్థలంగా భావించి పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూర్చొని ఒక 20 నిమిషాలు నా కోసం నేను కేటాయించాలనుకుంటాం కదా, అక్కడైనా కూడా ఉంటే దగ్గరలో ఏదైనా ఇలాంటి ఒక పుష్పాలు, ఇది కుదరకపోతే మనసులోనే పుష్పాన్ని సమర్పించండి. ఒకవేళ దేవుడి గది ముందరే మేము ఇంతింత పెద్ద ఏర్పాట్లు అవి చేయలేమండి, కానీ మా ఇంట్లో పూజ గది ఉంది, ఆ పూజ గది ముందర కూర్చొని చేసుకుంటాను, అలా చెయ్యొచ్చా అని మీకు సందేహం వస్తే సంతోషంగా చేసుకోండి.
అలా చేసేటప్పుడు మీ దగ్గర పువ్వులు లేకపోయినా ఉన్నటువంటి ఒక్క పుష్పమైనా చేత్తో పట్టుకోండి, లేదా అక్షతలైనా చేత్తో పట్టుకోండి. నేను మీకు అక్షతలతోనే చూపిస్తాను చూడండి. ఒక పసుపు అక్షతలు, బియ్యం అయితే అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, సో అక్షతలు పట్టుకోండి. ప్రతి ఉపచారానికి మనసులో తలుచుకోండి. మీ పూజ గదిలో మీరు కూర్చున్న ప్రదేశంలో దైవానికి అక్షతలు సమర్పిస్తూ ఉండండి ప్రతి ఉపచారానికి. అది పుష్పాలతో చేస్తున్నట్టుగా మనసులో భావన చేసుకోండి. సో తలుచుకున్నాం కదా, ఆవాహనం అనగానే ఇదిగో రమ్మని చెప్పి పిలవడం అనమాట. పిలిచి అక్షతలు సమర్పించడం. తర్వాత ఆసనం, స్వామి రండి కూర్చోండి, మీకు నేను నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనాన్ని వేశాను, దాని మీద అమ్మత సహితంగా వచ్చి కూర్చోండి దత్తాత్రేయ, జయ గురు దత్తాత్రేయ అని చెప్పి ఇలా ఆసనం సమర్పించడం. ఆసనం అని మనసులో అనుకోవడం, సింహాసనం అనుకోవడం, పుష్పం వేయడం అనమాట, లేదా అక్షతలు వేయడం. ఇక ఆ తర్వాత పాద్యం అంటారండి. మీకు ఇప్పుడు నేను చెప్తున్న వీడియో అయితే అందరి దేవతలకి వర్తిస్తుంది, అన్ని పూజలకి కూడా మీకు అర్థమవుతుందండి. తర్వాత పాద్యం అంటాం. పాద్యము అంటే వాళ్ళిద్దరూ వచ్చి కూర్చున్న తర్వాత మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే కాళ్ళు కడుగుతాం కదా, అదే భావన అనమాట. వాళ్ళ కాళ్ళు కడిగినట్టుగా భావన చేసుకోవాలన్నమాట మనసులోనే. బాగా చక్కగా గంగా జలాన్నే తీసుకొచ్చాము, నర్మదా నదినే తీసుకొచ్చాం, సింధు జలాన్నే తీసుకొచ్చాం అనుకొని పవిత్రమైన ఒక 7 నదుల సప్త నదుల జలాన్ని తీసుకొచ్చి అనఘాదత్తలు ఇద్దరి పాదుకల్ని కడుగుతున్నాం, శివపార్వతులు ఇద్దరి పాదాల్ని కడుగుతున్నాం, లక్ష్మీనారాయణులు ఇద్దరి పాదాల్ని కడుగుతున్నాం అని మనసులో భావన చేసుకొని చక్కగా అక్షతల్ని చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీరు మనసులో చక్కగా వాళ్ళ పాదాలు, ఆ శుతిమెత్తనైనటువంటి పాదాల్ని ఎంతో అపురూపంగా బాగా చక్కగా కడుగుతున్నట్టుగా భావన చేసుకొని ఆ అక్షతలను అక్కడ సమర్పించేయండి. లేదు అంటారా, ఒక చేత్తో అక్షతలు పట్టుకొని ఇవన్నీ మనసుతో భావం చేసుకొని మొత్తం 16 ఉపచారాలు అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అక్షతలు కూడా వేయచ్చు. ఇక ఆ తర్వాత ఏమొస్తుంది, అర్ఘ్యం అనమాట. అర్ఘ్యం అంటే చేతులు కడుగుతున్నాము అనే భావన. వాళ్ళిద్దరు కాళ్ళు కడిగాం కదా, ఇప్పుడు చేతులు కడుగుతున్నట్టుగా భావన చేసుకోవాలి అదే నీటితో. అప్పుడు కూడా కొన్ని అక్షతల్ని ఇలా సమర్పించండి. ఇంకా ఆ తర్వాత ఆచమనీయం. మరి మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తేనే ఫస్ట్ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తాం కదా. సాక్షాత్తు దైవ స్వరూపాన్ని మన ఇంటికి పిలిచినప్పుడు మన మనసులో ఉంటుంది, అబ్బా ఏ గ్లాస్తో తెచ్చివ్వాలి, ఏ నీళ్లు పట్టుకురావాలి అని ఒకటే కంగారు పడిపోతాం కదా. అలా మీకు నచ్చినటువంటి లోహాన్ని మనసులో తలుచుకోండి. బంగారు గ్లాస్తో, వజ్రాలు పొదిగినటువంటి గ్లాస్తో చక్కనైనటువంటి తీయనైనటువంటి నీటిని కానీ పానకాన్ని కానీ తీసుకొచ్చి అనఘాదత్తలకి ఇచ్చాము అనేటువంటి భావనతో మనసులో ఇదిగో స్వామి అమ్మా తీసుకోండమ్మా తాగండి అని మనసులో భావన చేసుకొని చక్కగా వాటిని అక్షతల రూపంలో సమర్పించండి. ఇవన్నీ మనసులోనే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది మానసిక పూజ.
ఇంకా ఆ తర్వాత స్నానం, స్వామి అమ్మవార్లకు స్నానం చేయిస్తున్నట్టుగా మీ మనసులోనే ఒక విగ్రహాన్నో లేదంటే వాళ్ళిద్దరూ వచ్చి కూర్చున్నారు కదా, వాళ్ళకు మీరు స్నానం చేయిస్తున్నటువంటి భావన పొందండి. మీ పిల్లలు అయిపోయారు వాళ్ళు అనుకోండి, వారిద్దరు కూడా మీ ఇద్దరు పిల్లలు అనుకోండి, లేదా స్వామినే మీరు తలుచుకుంటే స్వామినే మీ బిడ్డ అయిపోయాడు అనుకుని చక్కగా అభ్యంగన స్నానం చేయిస్తున్న ఇది లోపల పెట్టుకోండి. స్నానం అంటే మనం పంచామృతాలతో చేపిస్తూ ఉంటాం. పాలు పోస్తాం, నీళ్లు పోస్తాం, నేతిని వేస్తాము, చక్కెర పొడిని వేస్తాము. అభిషేకంలో ఏమేమి వేస్తాం దేవతామూర్తులకు తెలుసు కదా మీ అందరికీ. పళ్ళ రసాలే చేస్తున్నటువంటి భావన పొందొచ్చు. అబ్బా, వీటన్నిటితో నా శివయ్యకి నేను మనసులో చక్కగా పూజ చేసేసాను అనేటువంటి భావన పొందండి. ఇక స్నానం అయిన తర్వాత మనం వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు ఇవ్వాలి కదా, అదే వస్త్రం. ఇప్పుడు చక్కనైనటువంటి పట్టు వస్త్రాలు లేకపోతే కాటన్ వస్త్రాలు మీ మనసులో ఏది నచ్చితే అది అమ్మకి స్వామివారికి సమర్పిస్తున్నట్టు భావన చేసుకొని, అమ్మా చక్కగా స్నానం చేసుకున్నారు కదా ఇద్దరు, ఇదిగో ఈ వస్త్రాల్ని కట్టుకోండి అని చెప్పి చెప్పండి మనసులోనే. ఇంకా ఆ తర్వాత యజ్ఞోపవీతం, దేవతామూర్తులు కదండి, అమ్మకైనా స్వామివారికైనా యజ్ఞోపవీతం ఉంటుందన్నమాట. సో అవి కూడా బంగారు యజ్ఞోపవీతాన్ని ఇచ్చినట్టుగా భావన చేసుకొని, స్వామి ఇదిగో యజ్ఞోపవీతాన్ని ధరించు స్వామి, యజ్ఞోపవీతం సమర్పయామి అని మనసులో భావన చేసుకోండి. పూజ గదిలో కూర్చొని ఉంటే కనుక 2 అక్షతలు ఒక పుష్పాన్ని సమర్పించండి. ఆ తర్వాత గంధం, చక్కగా వస్త్రం కట్టుకున్నారు, అలంకారం చేసుకున్నారు, చక్కగా మన ముందర కూర్చున్నారు. వాళ్ళకి ఏమేమి ఉంటాయి? అమ్మకైతే పసుపు, కుంకుమ, నగలు అన్నీ వేస్తున్న భావన చేసుకుంటాం. స్వామివారికి అయితే విభూతిని పెట్టినట్టుగా మనం భావన చేసుకుంటాం. అలంకారం విషయంలో వజ్రాలు పొదిగిన నగలు అలంకరించినట్టుగా ఆభరణాలతో చక్కగా మనసులో ఇవన్నీ భావన చేసుకొని చక్కగా గంధం వాళ్ళిద్దరికీ సమర్పించినట్టుగా శ్రీగంధాన్ని సమర్పించిన భావన చేసుకొని అక్షతల్ని సమర్పిస్తాం. ఇక ఆ తర్వాత పుష్పాలన్నమాట. సుగంధభరితమైనటువంటి పుష్పాల్ని కూడా స్వామి అమ్మవార్లకు సమర్పించినట్టుగా భావన చేసుకోండి. ఇంకా ఆ తర్వాత అంగపూజ అంటారు. కాసేపు వాళ్ళిద్దరూ వచ్చి మనం వేసిన సింహాసనం మీద మన హృదయం అనేటువంటి ఒక పీఠంలో కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరి పాదాల్ని పైనుంచి కింద వరకు మొత్తం వారి రూపాల్ని, మీకు ఏ రూపం నచ్చిందో ఆ రూపాన్నే కదా అక్కడ ప్రతిష్ఠించుకున్నారు. ఆ రూపాన్ని పైనుంచి కింది వరకు చూస్తూ మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. భక్తిపూర్వకంగా నా తల్లి నా తండ్రి అనుకుంటూ చక్కగా మనస్ఫూర్తిగా భావన చేసుకొని వాళ్ళిద్దరికీ కూడా మీ ప్రతి అణువణువుని నేను పూజిస్తున్నాను స్వామి, నీ పాదాలు అమ్మా, నీ పాదముద్రికలు, నీ నవ్వు ఎప్పటికీ నా హృదయంలో అలాగే ఉండిపోవాలమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అదే మనం చేసే అంగపూజ అనమాట. అధాంగ పూజ అంటారు, అంగపూజ అంటారు. ఇక ఇప్పుడు అష్టోత్తర శతనామావళి అనేది మన ఈ ఉపచారాల్లో ఒక ఉపచారం అనమాట. ఈ అష్టోత్తర శతనామావళి అని అనుకున్నప్పుడు ఒక్క 10 నిమిషాల పాటు మీరు ఏ దేవతనైతే మనసులో ఇప్పటి వరకు ఉపచారాలు చేసి ప్రతిష్ఠించుకున్నారో ఆ దేవతామూర్తికి సంబంధించినటువంటి నామస్మరణ అలా వాళ్ళను చూస్తూ మైమరిచిపోయేంతగా నామస్మరణ చేసుకోండి. ఇప్పుడు నేను దత్తాత్రేయుల వారు ఉన్నారు కదా నా ఎదురుగా, ఓం ద్రాం దత్తాయ నమః, ఓం ద్రాం దత్తాయ నమః అని నామస్మరణ చేసుకుంటా. శివయ్య అనుకోండి, ఓం నమః శివాయ, లేదా శివాయ గురవే నమః అని. అమ్మ అనుకోండి, శ్రీమాత్రే నమః. గణపతి అనుకోండి, గం గణపతయే నమః. సుబ్రహ్మణ్యం అనుకోండి, ఓం శం శరవణ భవ అని మీకు నచ్చినటువంటి దైవాన్ని అలా మనస్ఫూర్తిగా, లేదు అంటారా ఏమీ రావనుకోండి, దత్తా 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 అని మీకు నచ్చిన విధంగా శివయ్య శివయ్య శివయ్య, అమ్మ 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 అని అనుకోండి. మీ మనసు ఎంత తృప్తి పొందుతుందో అంతవరకు కనెక్ట్ అయ్యే వరకు అనుకోండి. ఉపచారాల పరంగా మనం మానసిక పూజ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు వాళ్ళని మనస్ఫూర్తిగా తలుచుకోవడమే అష్టోత్తర శతనామావళి పూజ అయిందనమాట. అది మీరు తలుచుకుంటున్నంతసేపు వాళ్ళకి బంగారు పుష్పాలే సమర్పిస్తారో, మీకు నచ్చిన సుగంధభరితమైనటువంటి పుష్పాలు సమర్పించినట్టుగా భావన చేసుకుంటారో, అరే అన్నీ బాగుండి భౌతికంగా చేసే అవకాశమే ఇస్తే ఇన్ని రకాల పుష్పాలు నీ మీద కుమ్మరించేదాన్ని, కోటి పుష్పాలు లక్షల రకాలు తెచ్చి నీ మీద కుమ్మరించేదాన్ని, బ్రహ్మ కమలాలతోనే ఆరాధించేదాన్ని, లేదంటే కలువలు అప్పటికప్పుడు కోసుకొచ్చి నీ పాదాల దగ్గర పెట్టేదాన్నమ్మా అని అనుకుంటాం కదా. చక్కగా అవన్నీ మనసులో పెట్టేసుకోండి. ఇదంతా మనసు భావనతో పూజ కదా, వీటన్నిటితో మీరు అర్చన చేసేసినట్టుగా మనసు భావనతో చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అష్టోత్తర శతనామాలు అయిపోయింది మన షోడశ ఉపచారాల్లో. ఇప్పుడు ధూపం సమర్పించడం. చక్కగా ఇదంతా పూజ చేసి ఆరాధన చేసుకున్నాక ధూపాన్ని వేస్తున్నట్టు భావన చేసుకోవాలి. స్వామివారి ముందర మీకు నచ్చినట్టుగా దీపారాధన చేసుకున్నారు కదా, ఆ దీపాన్ని చూపించినట్టుగా భావన చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత నైవేద్యం. నైవేద్యం గురించి చాలా వీడియోల్లో నేను చెప్పాను. మీకు ఆయా దేవతామూర్తులకు నచ్చినటువంటి నైవేద్యాన్ని ఉండొచ్చు, మీకు వచ్చినటువంటి నచ్చినటువంటి నైవేద్యమైనా వారికి సమర్పించవచ్చు. ఇక్కడ మీరు షడ్రసోపేతమైనటువంటి చక్కనైనటువంటి ఎన్ని రకాల వంటకాలు ఉంటాయో వాటన్నింటినీ స్వామి అమ్మవార్ల కోసం మీకొచ్చు, మీరు వండారు, వారి ముందర పెట్టారు అనే భావనతో చేసుకోండి. వారి ముందర సమర్పించి అమ్మ స్వీకరించమ్మా, నా మనసు భావనతో చేస్తున్నాను అనుకోవచ్చు. పూజా మందిరం దగ్గర చేస్తూ ఉంటే కనుక ఇలా చక్కగా ఒక ఫలాన్ని సమర్పించండి. పూజా మందిరం దగ్గర చేసుకుంటూ ఉంటే కనుక ఒక ఫలాన్ని స్వామి అమ్మవార్ల ముందర పెట్టి, స్వామి ఇదిగో నా మానసికంగా నాకున్నంతలో ఈరోజు ఈ ఆరాధన చేశాను, స్వీకరించు అని దత్తాత్రేయుల వారికి చెప్పండి.
ఇక తాంబూలం. తాంబూలము అనగానే 2 ఆకులు 2 వక్కలు తెచ్చేస్తాం. అవి మనం తినలేం కదండి. తాంబూలం అంటే మనం ఏం వేసుకుంటామో అవే దేవతలకు కూడా అన్నమాట. అయితే దేవతలు యాలకలు, జాజికాయ, జాపత్రి, కొంచెం మిస్త్రి ఇలాంటివి కలిసిన సుగంధభరితమైనటువంటి తాంబూలాలు వేసుకుంటారు దేవతలు. తర్వాత నీరాజనం, చక్కగా మంగళహారతి మనసులోనే ఇచ్చుకోండి. నీరాజనం అంటే హారతి అన్నమాట. ఇక ఆ తర్వాత మంత్రపుష్పం అన్నమాట. మంత్రపుష్పానికి కూడా ఒక పుష్పాన్ని అక్షతలను పట్టుకొని స్వామి అమ్మవారి దగ్గర పెట్టేయాలన్నమాట. ఇక ఆ తర్వాత క్షమా ప్రార్థన. భౌతికంగా చేయొచ్చు, మానసికంగా ఆరాధన చేయొచ్చు. నాకు తెలిసి తెలియక ఏ పొరపాట్లైనా మాట్లాడి ఉంటాను. నా మనసు ఇంత బాగా నీకు కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నా ఖచ్చితంగా ఏదో ఒక దగ్గర నేను నా మనసుని డైవర్ట్ చేసుకొని ఎవరో ఒకరిని అనటం మీదకో లేకపోతే కష్టాల మీదకో మనసు పోయింది స్వామి అని. కాబట్టి వీటన్నిటినీ క్షమించు, నాకు నీ మీద స్థిరంగా నీ నామస్మరణ మీద ఈ పూజల మీద మనసు కలిగేలా చేయి. నిజంగా నాకుండే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతే, నిజంగా నాకుండే పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతే, నిజంగా అందరూ చేస్తున్నట్టుగా నేను కూడా పూజ చేసుకునేటువంటి భౌతిక స్థితికి నువ్వు నన్ను మానసికం నుంచి తీసుకొస్తే ఖచ్చితంగా నా మనసులో ఎలా అయితే ఇప్పటి వరకు నిన్ను ఆరాధన చేశానో అలాగే చేసుకుంటాను స్వామి అని క్షమా ప్రార్థన కోరుకోండి. ఏదన్నా తప్పులు చేస్తే క్షమించు స్వామి అని చెప్పేసి. ఇంతే. దీనినే మానసిక పూజ అంటారండి. దీన్ని పర్మనెంట్గా చేసుకోవాలి అనుకుంటే భౌతికంగా అంటే అప్పుడప్పుడు సంకష్టార చతుర్థి వస్తున్నటువంటి వ్రతాలు, ఏవైనా విశేషంగా వరలక్ష్మి వ్రతం లాంటివి వచ్చినప్పుడు చేసుకోవాలి. చేసుకొని మిగతా ఆరాధనలు చేయలేకపోతున్నాం, అందరినీ చూస్తుంటే మాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే ఇది ఉపయోగపడుతుందన్నమాట. అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఎప్పుడైతే చెయ్యలేము అనే పరిస్థితి మనకి సృష్టింపబడుతుందో అక్కడ మాత్రమే ఈ మానసిక పూజ ఉపయోగపడుతుంది. ఒక్కోసారి దైవానికి మైండ్ పరంగా దగ్గర అవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఈ పూజ ఉపయోగపడుతుంది. అయితే భౌతికంగా ఎప్పుడూ దూరం కాకూడదు. పెట్టేది ఒక్క పుష్పమైనా, వెలిగించేది ఒక్క దీపమైనా, చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టైనా కూడా భౌతికంగానే మొదటి ప్రాధాన్యతనిస్తూ దైవానికి కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేయాలన్నమాట. మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ అర్థమైందో లేదో కూడా కింద కామెంట్ చేయండి. ఇదే మానసిక పూజ. నేనైతే దత్తాత్రేయుల వారిది చూపించాను, మీరు ఏ దేవుడికైనా అన్వయించుకోవచ్చు. జై గురుదత్త.